Kumbha Rasi. ఈ Kumbha Rasi వాళ్ళకి ఈ మార్చి మాసంలో గ్రహగతులు ఏ విధంగా ఏ విధంగా ఉన్నాయి, రాబోయే కాలం ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. ప్రధానంగా Kumbha Rasi వాళ్ళకి గడిచిపోయిన కాలం మొత్తం కూడా ఏలినాడు శని జన్మ లగ్నంలో ఉన్నాడు. ఎప్పుడైనా సరే శని భగవానుడు జన్మలగ్నంలో ఉన్నప్పుడు చాలా ఇబ్బంది పెడతాడు. ఎటువంటి ఇబ్బంది పెడతాడంటే మీ జీవితంలో మీరు సంపాదించి మొత్తం కోల్పోయి ఉంటారు ఇప్పటికే. మరి ఇంకేంటి మన పరిస్థితి, నిజంగా మనం ఇక బ్రతకగలమా, మనకి మనుగడ ఉందా, మళ్ళీ నేను జీవితంలో తిప్పుకుంటానా, మళ్ళీ జీవితంలో నేను సంపాదిస్తానా అనేటువంటి సందేహాస్పదమైనటువంటి పరిస్థితులు ఆల్రెడీ గోచరించి ఉంటాయి, కనపడి ఉంటాయి, అనుభవంలోకి వచ్చి ఉంటాయి. కానీ వీళ్ళకి శని Kumbha Rasi కి వెళ్ళబోతున్నాడు. అంటే శని పన్నెండవ స్థానానికి వెళ్ళబోతున్నాడు. సహజంగా ఎట్లా ఉంటుందంటే కొంతమందికి జన్మ లగ్నంలో ఉన్నప్పుడు శని బాధ పెడతాడు, కొంతమందికి వ్యయస్థానంలో బాధ పెడతాడు. మరి జన్మలగ్నంలో ఉన్నప్పుడు ఏంటంటే మోకాళ్ళ నొప్పులు, లేకపోతే ఈ గర్భ సంబంధమైన సమస్యలు ఇట్లా కనపడుతూ ఉంటాయి. మరి వ్యయస్థానానికి వచ్చేటప్పటికి తలకు సంబంధించిన బాధలు అంటే అనారోగ్య సమస్యలు కానీ, మీరు తీసుకోబోయే నిర్ణయాలు, మరి తలకాయ లేని పనులు చేయడం అంటారు మన పెద్దవాళ్ళు, ఇది తలకాయ లేదరా అంటుంటారు చూడండి, అట్లా తలకాయ లేని పనులు చేయడం వల్ల ఇంకా కొన్ని ఇబ్బందులు కనపడుతూ ఉన్నాయి. ఇంకా రాబోయే కాలం ఇంకా చాలా జాగ్రత్త అవసరం. ఈ మార్చి మాసంలో Kumbha Rasi వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి కొత్త వ్యాపారాలు చేయకూడదు, కొత్త వాటిల్లో పెట్టుబడులు పెట్టకూడదు. ప్రధానంగా షేర్ మార్కెట్లో ఒక్క రూపాయి కూడా ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు. ఒక్క రూపాయి మీరు ఇంకా ఆశపడుతూ ఉంటారు. ఎప్పుడైనా ఎట్లా ఉంటుందంటే ధనం అనేది ఆశ పెడుతూ ఉంటుంది మనిషిని. మనిషి ఆశాజీవి కాబట్టి ఇన్ని రోజులు పోయింది కదా, ఈ ఒక్క రూపాయి పెడదాం, అది పదివేలు పెడదాం, ఏదైనా మనకు ఒక జాక్పాట్ తగులుతుందేమో అని ఆలోచనలు వస్తుంటాయి ఈ మాసంలో. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఒక పైసా కూడా జారకుండా చాలా జాగ్రత్తగా ఈ మార్చి మాసం గడపాలి Kumbha Rasi వాళ్ళు. ఎందుకంటే మరి షష్టగ్రహ కూటమి, మరి ప్రధానంగా మీనరాశిలో మరి ఐదారు గ్రహాలు కలవబోతూ ఉన్నాయి ఈ మార్చి మాసంలో. దీనివల్ల రకరకాల ఇబ్బందులు కనపడుతూ ఉన్నాయి. మరి ప్రధానంగా సంతానపరంగా ఇబ్బందులు కనపడుతున్నాయి. సంతానం కొంత వ్యతిరేకంగా ఉంది. పిల్లలతో పిల్లలతో మీరు తీసుకుపోయే నిర్ణయాలు కానివ్వండి, మరి కొంత అనారోగ్య సూచనలు సూచిస్తూ ఉన్నాయి. పిల్లలతో కొంత విభేదాలు ఏర్పడతాయి. మరి పిల్లలు చెప్పే మాటలు మీకు నచ్చకపోవడం, మీరు చెప్పేది పిల్లలు నచ్చకపోవడం, పిల్లలు మిమ్మల్ని విభేదించడం, మరి దీనివల్ల కొంత ఎడబాటు ఏర్పడడం మీకు అనిపిస్తూ ఉంటుంది. పిల్లల్ని ఇంత కష్టపడి సంపాదించి సాకాం కదా, చూడండి మనకి ఇంత కష్టంలో ఉంటే పిల్లలు మనం పట్టించుకోవట్లేదు అనేది కొంత మానసికంగా కొంత ఆందోళన గోచరిస్తూ ఉంది Kumbha Rasi వాళ్ళకి. కాబట్టి తొందరపడకుండా ఈ మార్చి మాసంలో కొంత ఎటువంటి తొందరపాటు లేకుండా పిల్లలతో మీరు మాట్లాడే విషయాలు కానివ్వండి, మీరు తొందరపడి అగ్రెసివ్గా ముందుకెళ్ళడం, పిల్లలతో గొడవ పడటం అనేది పనికిరాదు. సమయం బాగుండినప్పుడే ఇటువంటివి ముందుకు వస్తాయి. కాబట్టి ఈ ఒక్క మాసం పిల్లలతో తీసుకునే నిర్ణయాలు చాలా జాగ్రత్తగా అవసరం. ధనపరంగా ఎటువంటి ఇన్వెస్ట్మెంట్స్ చేయకూడదు, కొత్త వ్యాపారాలు ప్రారంభించకూడదు, షేర్ మార్కెట్లో ముందుకు వెళ్ళకూడదు. తర్వాత సినీ రంగ ప్రముఖులకు మాత్రం ఈ కాలం కొంత వ్యతిరేకంగా ఉంది. రాజకీయ రంగ ప్రముఖులకు మాత్రం చాలా వ్యతిరేకంగా ఉంది. కాబట్టి రాజకీయంలో ముందుకెళ్ళే వాళ్ళు ఒక్క రూపాయి ఖర్చు పెట్టకూడదు ఈ మాసంలో. కేవలం పెట్టుబడి లేకుండా మీరు ఏదన్నా వ్యాపారం చేయండి. పెట్టుబడి పెట్టలే లేని వ్యాపారం కానీ చేస్తే కలిసి వస్తుంది తప్ప పెట్టుబడి అనేది పనికిరాదు ప్రధానంగా ఈ యొక్క Kumbha Rasi వాళ్ళకి. దాంతోపాటు ప్రధానంగా చెప్పదగ్గ సూచన ఏంటంటే Kumbha Rasi వాళ్ళకి భార్యకి కొంత అనారోగ్య సూచన, మరి అన్నదమ్ములతో కొంత విభేదాలు, మరి చేసే వృత్తిలో కొంత గొడవలకు వెళ్ళడం, దానివల్ల అనుకోని చికాకులు రావడం, వివాద వివాదాస్పదాలు అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఈ మార్చి మాసంలో వివాదాలు కొంత దూరంగా ఉండాలి. మరి ఎవరితో కూడా ప్రశాంతవదనంతో ముందుకెళితే రాబోయే కాలం కొంత మంచిగా ఉంటుంది మార్చి మాసం. తర్వాత మొదటి అర్ధభాగం పదిహేను రోజులు శని జన్మలగ్నంలో ఉంటాడు. ఎవరికి? యొక్క మగ Kumbha Rasi వాళ్ళకి. కాబట్టి Kumbha Rasi వాళ్ళు పదిహేను రోజుల పాటు కొంత జాగ్రత్త అవసరం. మరి ప్రథమార్ధ భాగం అంటే మార్చి పదిహేను తర్వాత కొంత మీరు పడుతున్న కష్టాల్లో నుంచి బయటపడతారు, కొత్త అవకాశాలు దొరుకుతాయి. ఎవరికైతే ఉద్యోగాలకు ఇబ్బందులు పడుతున్నారో, మరి గత కొంతకాలం నుంచి ఉద్యోగం ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా సఫలీకృతం కాక, చిన్న ప్రయత్నం చేస్తే కూడా ఉద్యోగం రాదు, ఏంది మన పరిస్థితి అనుకుని బాధపడే వాళ్ళకి మార్చి మాసం మార్చి పదిహేను తర్వాత కనుక ఉద్యోగ ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది, ఉద్యోగం వచ్చి తీరుతుంది. కాబట్టి ఇటువంటి దుష్ఫలితాలు, చెడు ఫలితాలు తొలగిపోయి సత్ఫలితాలు కలగాలంటే ప్రతినిత్యం కూడా ఈశ్వరార్చన, ఈశ్వరాభిషేకం చేయడం, ఈశ్వరుడికి ప్రదక్షిణ చేయడం, మరి పదకొండు చామంతి పూలు తీసుకొని ప్రతినిత్యం ఒక నలభై రోజుల పాటు ఈ మార్చి మాసం మొత్తం కూడా నలభై రోజుల పాటు శివుడికి ప్రదక్షిణ చేసి చామంతి పూలు శివలింగం మీద పెట్టడం వల్ల ఈ చెడు ఫలితాలు తొలగిపోయి సర్వశుభాలు జరగబోతున్నాయి ఈ యొక్క Kumbha Rasi వారికి.